ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో palnadu జిల్లా దాచేపల్లి మండలంలో ఉన్న పొందుగల గ్రామంలో బొబ్బ నాగమ్మచే నిర్మింపబడిన శ్రీ రామలింగేశ్వర స్వామి పురాతన ఆలయాన్ని దర్శిద్దాం. ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. శ్రీ రామలింగేశ్వర దేవాలయం పొందుగల అని ఇక్కడ ఒక బోర్డు ఉన్నది. ఈ రోడ్డు గుండా వెళ్తే బొబ్బ నాగమ్మచే నిర్మింపబడిన రామలింగేశ్వర ఆలయం వస్తుంది. ఈ రూట్ అయితే అంత నీట్గా లేదు, గోతులు గుంటలు ఎర్రమట్టితో ఉన్న రోడ్డు ఇది. ఈ ఆలయం చుట్టుపక్కల గ్రామాలు పులిపాడు, దైద, పల్లెగుంట, అంబాపురం, చర్లగుడిపాడు, పసర్లపాడు, అలుగుమల్లిపాడు, కేసనపల్లి, గామాలపాడు అనేక గ్రామాలు ఉంటాయి ఈ ఆలయం చుట్టూ. ఈ ఆలయాన్ని బొబ్బ నాగమ్మ నిర్మించారు. బొబ్బ నాగమ్మ ధార్మిక భావన కలిగిన మహిళ, గ్రామాభివృద్ధి, ఆధ్యాత్మిక శ్రద్ధ కలిగిన వ్యక్తి. స్వయంగా తన సొంత ఖర్చులతో ఆలయాన్ని నిర్మించింది. స్థానికులు రామలింగేశ్వర ఆలయం అంటే ఎవరు చెప్పలేరు. బొబ్బ నాగమ్మ నిర్మించిన ఆలయం అంటే టక్కని చెబుతారు ఈ ఆలయ అడ్రస్. వచ్చేసాం బొబ్బ నాగమ్మ నిర్మించిన రామలింగేశ్వర ఆలయం వద్దకు. ఈ ఆలయం చిన్నదైన గ్రామ శిల్పకళ ఉట్టిపడతా ఉంటుంది. ప్రాచీన పాతకాలపు రాళ్లతో నిర్మించిన గర్భగుడి. ప్రభుత్వం అదే రాళ్లతో పునర్నిర్మాణం చేపట్టింది. స్థానికుల కథనం ప్రకారం ఎనిమిదవ శతాబ్దంలో కలగర భరణాచారి అనే శిల్పి ద్వారా ఈ ఆలయాన్ని నిర్మింపబడింది. ఈ ఆలయ స్తంభాలపై ఇక్ష్వాకుల కాలం నాటి బౌద్ధ చిహ్నాలు ఉన్నాయని అర్థమవుతుంది. నేను చెప్పే సమాచారం మొత్తం స్థానికులను అడిగి తెలుసుకున్న సమాచారం మాత్రమే, పూర్తిగా కరెక్ట్ అయింది అయితే అయి ఉండకపోవచ్చు, ప్రేక్షకులు గమనించగలరు. అయితే గర్భగుడిలోకి వెళ్ళి మనం రామలింగేశ్వర స్వామిని దర్శించుకుందాం. దారి అయితే ఉంది. ఆలయం అయితే కూలటానికి సిద్ధంగా ఉన్నట్లుంది ఏందో మరి. ఇక్కడ బస్తాలు పేర్చారు, ఇసుక బస్తాలు, గుడి కూలిపోకుండా. పూర్తి శిథిలావస్థలో ఉంది. మొత్తానికి గవర్నమెంట్ నిర్మాణం చేపట్టింది. ఈ రెండు వైపులా అటు ఇటు ద్వారాలలాగా ఉన్నాయి. లోపల ఏమైనా కనపడిద్దాం చూద్దాం.
ఈ నిర్మాణం అయితే ప్రాచీన కాలపు పూర్తి రాళ్లతోనే నిర్మించబడింది. నేను చూసిన అనేక ఆలయాల్లో అద్భుతమైన పూర్తి రాతితో నిర్మింపబడిన అద్భుత కళ నిలయం. ఆలయ వెనకవైపు ముఖ చిత్రం ఇది. ఈ ఆలయ రాళ్ళు పడిపోకుండా సపోర్ట్గా ఐరన్ పైపులు అయితే పెట్టారు ఇక్కడ. గతంలో ఈ ఆలయంలో మహాశివరాత్రి, కార్తీక మాసం మరియు శ్రావణ మాసాల్లో పూజలు చేసేవాళ్ళు. చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఆరోగ్య సమస్యల నివారణకు, కుటుంబ శాంతి కొరకు మరియు రైతుల సంఘం పంట సకాలంలో రావాలని ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసేవాళ్ళంట. ఆలయ లోపలికి వెళ్దాం. మనకి శ్రీ రామలింగేశ్వర స్వామి శివలింగం దర్శనం ఇస్తుంది, మేము చూద్దాం. ఆలయం బయట లోపల కంపు కొడతా ఉంది. గబ్బిలాల నివాసం ఉంటున్నాయి అనుకుంటా. చాలా చండాలంగా ఉంది. అటు ఇటు దారులు ఉన్నాయి. ఈ దారి లోపల నుంచి చూద్దాం. లోపల కటిక చీకటి భయంకరంగా ఉంది, ఏం కనపడతలేదు. ఇటువైపు కూడా చూద్దాం, ఏమైనా కనపడుతుందేమో. సేమ్ టు సేమ్ ఇటు కూడా కటిక చీకటి, ఏం కనపడతలేదు. ప్రాచీన కాలం నాటి, పాతకాలం నాటి రాళ్ళు అతి పురాతనమైన భలే సెట్టింగ్ చేశారు కదలకుండా. ఇప్పుడు మనం గర్భగుడిలో ఉన్న రామలింగేశ్వర స్వామి శివలింగాన్ని దర్శిద్దాం. అది ఒకసారి ఉంచారంట, నిర్మాణం పూర్తయినాక గర్భగుడిలో ప్రతిష్ఠ చేస్తారు. ఇప్పుడు మనం ఒరిజినల్ రామలింగేశ్వర స్వామి బొబ్బ నాగమ్మ చే నిర్మింపబడిన రామలింగేశ్వర స్వామి గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని దర్శిద్దాం. ఈ ఆలయ వెనకవైపు భాగంలో నీటి వాగు గుంట ఒకటి ఉన్నది, సెలయేరులాగా నీళ్లు ప్రవహిస్తా. దర్శించండి గర్భగుడిలోని శ్రీ రామలింగేశ్వర స్వామి శివలింగం. ఈ గదిలో ఉంచారు. ఈ శివలింగానికి సెక్యూరిటీ కూడా ఉంది. చూద్దాం రండి. ఈ గదిలో ఉంది రామలింగేశ్వర స్వామి శివలింగం. అతి ప్రాచీనమైన ఎనిమిదవ శతాబ్దం నాటి బొబ్బ నాగమ్మ నిర్మించిన శివలింగం.
ఈ గ్రామ ప్రజలు ఒడ్లతో పసుపు కుంకుమలతో పూజలు చేశారు. స్వచ్ఛ దర్శనం చేసుకున్నాను ఈ రామలింగేశ్వర శివలింగాన్ని. చాలా అద్భుతంగా ఉంది శిల్పం. ఇక్కడ ఒడ్లు పసుపు కుంకుమలతో పూజలు చేశారు చుట్టుపక్కల ప్రజలు. మరోసారి దర్శించుకుందాం. చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends. Ramalingeswara Swamy.